హాయ్ అండి అందరికీ. ఈరోజు నూనె వంకాయ కర్రీ చేస్తున్నానండి. అంటే మామూలుగా గుత్తి వంకాయ చేస్తాం కదా, గుత్తి వంకాయ మామూలుగా మసాలా కర్రీ అలా చేస్తాం కదా, ఆ విధంగా కాకుండా ఈరోజైతే నేను మా ఇంట్లో మసాలా అనేది ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను అనేది మీకు చూపిస్తున్నాను. ఈ మసాలాతోటి ఎవరైనా ఇంతకుముందు కర్రీ చేశారా లేదా అనేది తప్పకుండా చెప్పండి, కామెంట్లో చెప్పండి తప్పకుండా. ఇదిగో మనకి మసాలాకు కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టాను. ధనియాలు ఒక రెండు స్పూన్లు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు ఉల్లిపాయలు అయితే పెద్దవి కావాలి. అలాగే పచ్చి శనగపప్పు నానబెట్టి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు కొన్ని వెల్లుల్లిపాయలు అయితే అంటే ఒక రెండు పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు తీసుకొని ఒలిచి పక్కన పెట్టుకోవాలి. చింతపండు కావాలి. అన్నీ రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత ఇంకా బాండి పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ మనము ఈ ధనియాలు, ఎండుమిరగాయలు, అలాగే జీలకర్ర కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకొని చల్లారి పెట్టుకోవాలన్నమాట. అందుకని ఫస్ట్ ఇవి ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ వేసేసుకొని, వంకాయ కదా అని చెప్పి చాలా ఆయిల్ ఏమి ఎక్కువ వేయక్కర్లేదు. ఇవన్నీ ఫ్రై చేసుకోవటానికి ఒక కొంచెం అర స్పూను ఆయిల్ వేసుకున్నా సరిపోతుంది, ఎక్కువ ఏమి వేసుకోక్కర్లేదు. ఫస్ట్ ధనియాలు ఫ్రై చేసేసుకొని అలాగే జీలకర్ర కూడా వేసేద్దాం. ఇందులో జీలకర్ర వేసేద్దాము. జీలకర్ర తర్వాత ఎండుమిరగాయలు అయితే ఒక పదిహేను ఎండుమిరగాయలు తీసుకున్నానండి. కారం ఎక్కువ పడుతుందన్నమాట ఈ కర్రీకి. ఎండుమిరగాయలు అయితే ఒక పదిహేను దాకా ఉండాలి కనీసం, ఉంటేనే బాగుంటుంది అన్నమాట. ఇదంతా మనము ఫ్రై చేసేసుకొని నల్లగా అవ్వకుండా చూసుకోండి. ఎండుమిరగాయలు నల్లగా అయ్యాయంటే కర్రీకి బాగోదు. అదే మనం కారం చేసినప్పుడు అలాంటప్పుడు నల్లగా అయినా కూడా పర్వాలేదు. ఇవన్నీ నల్లగా అవ్వకుండా చక్కగా నీట్గా ఫ్రై అయ్యేలాగా చూసుకొని ఇవన్నీ పక్కన పెట్టేద్దామండి. ఎందుకంటే ఇవి కూడా చల్లగా అవ్వాలన్నమాట, మిక్సీ పట్టాలి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడం కొంచెం టైం పడుతుంది. కర్రీ అయితే తొందరగా రెడీ అవుతుందిలే, కానీ కర్రీకి కావాల్సినవన్నీ మనం ఫస్ట్ రెడీ చేసుకోవాలన్నమాట. చింతపండు చూపించాను కదా, అంతే చింతపండు అనమాట. కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెడుతున్నాను. వెల్లుల్లిపాయలు అయితే ఒలిచి రెడీగా పెట్టుకున్నాను. ఇగో పెద్ద పెద్ద ఉల్లిపాయలు అయితే మూడు తీసుకున్నాను. ఇవి కూడా ఒలిచేసి చక్కగా నీట్గా కడిగేసుకొని సన్న ముక్కలుగా చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలన్నమాట. చక్కగా కడిగేసుకోవాలండి ఉల్లిపాయలన్నీ చక్కగా నీట్గా కడిగేసుకొని శుభ్రంగా చక్కగా సన్నటి ముక్కల్లాగా కోసేసుకోవాలి. కొంచెం చిన్న చిన్నగానే ఉండాలండి ఉల్లిపాయ ముక్కలు, బాగుంటాయి అన్నమాట.
ఇవైతే చల్లగా అయిపోయిందండి. పొడి చేసేద్దాము. మిక్సీ జార్లో వేసేసి చక్కగా పొడి చేసుకొని పక్కన పెడదాము. ఇవన్నీ ఫస్ట్ రెడీ చేసుకోవాలన్నమాట. మనం కర్రీ చేయడం కోసం ఇదంతా ముందు చేసుకోవాలి. కొంచెం టైం పడుతుందన్నమాట. గబగబా ఎమ్మటెమ్మటే అవ్వదు. ఎందుకంటే తొందర తొందరగా అవ్వాలంటే ఇవన్నీ కొంచెం చల్లగా అవడం అలాంటి ప్రాసెస్ ఉంటుంది. ఇవి సౌండ్లు వస్తున్నాయి కదండి బయట. ఇది మాకు రోడ్డుకు దగ్గరగా ఉంటుందన్నమాట ఇల్లు. అందుకే ఏయో ఒకటి బండి సౌండ్లు ఏయో ఒకటి వస్తూనే ఉంటాయన్నమాట. ఇది మిక్సీ పట్టేద్దామండి. చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టేశాను. కొంచెం టైం పడుతుంది కానీ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఇష్టపడతారనమాట. ఏదైనా ఫంక్షన్లో కూడా ఇలా చేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో కూడా చక్కగా భలే కుదురుతుందన్నమాట ఈ కర్రీ చేసుకుంటే. ఎవరికైనా ఉపయోగపడుతుందేమోనని చూపిస్తున్నాను. ఎప్పుడు మా ఇంట్లో అప్పుడప్పుడు చేస్తుంటాం కదా, అదే ఒకసారి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇన్ని రోజులు ట్రై చేయకపోతే ఈ విధంగా అయితే ఒక్కసారి ట్రై చేయండి, కర్రీ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలన్నీ ఇలాగ ఫ్రై చేసుకోవాలి. అంటే బాగా ఫ్రై చేయక్కర్లేదండి, కొంచెం అలాగ వేసేసుకొని అందులోనే పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాం కదా మనము, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అడుగు అంటకుండా చూసుకోవాలండి. మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఉండాలి నాలుగైదు సార్లు. ఈ మసాలా అనేది రెడీ చేసుకోవడంలోనే ఉంటుందన్నమాట. ఈ అసలు ఈ కూరకి టేస్ట్ అనేది చాలా కమ్మగా వస్తుందండి, చాలా బాగుంటుంది అన్నమాట కర్రీ. మీరు తప్పకుండా ట్రై చేయాలండి ఇదైతే. అందులోనే వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసేసానండి. వెల్లుల్లిపాయలు ఒలిచేసి శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను నీట్గా. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు అంటుకుపోతుంది ఉల్లిపాయలు కదా. ఎందుకంటే మనం ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు కాబట్టి రెండు మూడు సార్లు అలా కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆ విధంగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, అస్సలు చేయొద్దు. కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇలాగ కలుపుతూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో. అంటే ఎక్కువసేపు ఏం పెట్టక్కర్లేదు స్టవ్ మీద, ఓన్లీ ఒక్క నిమిషమే అంతే. ఉల్లిపాయలు ఫ్రై అయిపోవాల్సిన పని లేదు, తర్వాత ఉడుకుతాయి అన్నమాట ఇవన్నీ మసాలా రెడీ చేసిన తర్వాత. అలాగే కొంచెం ఒక్క నిమిషం అలాగ మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే మంచిగా నీట్గా మగ్గుతుందన్నమాట. అలా అని చెప్పి ఓ ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదండి, కొంచెం ఉల్లిపాయలు గట్టిగానే ఉండాలి. ఆ విధంగా కొంచెం కొంచెం మధ్య మధ్యలో చూసుకుంటూ ఫ్రై చేయాలి. సిమ్లోనే పెట్టానండి, హైలో అస్సలు పెట్టద్దు.
ఒకసారి మూత పెట్టేసా. ఈలోపు ఇదంతా మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఇది పొడిలాగా చేసుకోవాలన్నమాట. ఇందాక వేయించాం కదా మనం ఎండుమిరగాయలు, జీలకర్ర అదంతా, అది ఒక్కసారి పొడి చేసేసుకోవాలి. ఇదేమీ కలర్ మారక్కర్లేదు, మాడి అంటే బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇలా ఉంచేయచ్చు. ఇదంతా మనము మంచిగా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో బాగా కలుపుతుంటే, ఎక్కువ ఆయిల్ వేయలేదు కాబట్టి అడుగంటుతుందేమోనని కలుపుతున్నాను నేను. కొంచెం ఆ ఉల్లిపాయ అనేది కొంచెం మెత్తపడాలంతే, బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇంకా ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. ఇది మనం మసాలా రెడీ చేసుకోవడం కోసం ఇదంతా చల్లగా అవ్వాలి ఫస్ట్. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లబరచాలి. కర్రీ చేయడం కోసం ఇవన్నీ అయితే మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం ప్లేట్లో పెట్టేస్తున్నాను అనమాట. ఈ ప్లేట్లో పెట్టేస్తే మంచిగా చల్లగా అవుతుంది. ఇది చల్లగా అయిన తర్వాత మనం మసాలా అనేది రెడీ చేసుకోవాలన్నమాట. కొంచెం చల్లగా అయిందండి, తీసుకొచ్చాను. ఇప్పుడు మసాలా అనేది రెడీ చేద్దాము. కర్రీలోకి ఈ మసాలా అయితే చాలా బాగుంటుందన్నమాట టేస్టు. ఇదిగో ఈ విధంగా అయిందనమాట. ఎందుకంటే బాగా ఫ్రై అవ్వనివ్వలేదండి ఉల్లిపాయలు, ఈ విధంగా ఉన్నాయి, కొంచెం మెత్తబడినాయి అన్నమాట. ఇందులోకి కొంచెం పసుపు, ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మనము వంకాయలు వేసినప్పుడు అప్పుడు కూడా మళ్ళీ కొంచెం ఉప్పు వేయాలన్నమాట. ప్రస్తుతానికి ఇప్పుడైతే దీనికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అంటే ఈ ఉల్లిపాయలకి సరిపడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ పచ్చిశనగపప్పుకు సరిపడా వేసేసుకొని ఇందులోనే చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందాక చూపించాను కదా, అదే చింతపండు ఇలాగా గుజ్జు తీసాను అనమాట. అది చెత్త అంతా తీసేసి గుజ్జులాగా తీసి వేస్తున్నాను ఇందులో. ఇందాక మనం పొడి చేసాం కదండి, ఎండుమిరగాయలు, ధనియాలు, జీలకర్ర, అది ఫ్రై చేసి ఆ తర్వాత పొడి చేసాము. ఆ పొడి కూడా ఇందులో కలిపేసుకోవాలి.
మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. అది స్పూన్తో కలిపితే అవ్వదండి, ఇలాగే కలిపేసుకోవాలన్నమాట. స్పూన్తో కలిపామంటే అస్సలు అవ్వదు. మొత్తం నీట్గా కలిపేసుకోవాలండి. ఇదంతా బాగా కలపాలన్నమాట. ఊరికే అలా స్పూన్తో కలిపామంటే అది అవ్వదు, కొంచెం చేయి పెట్టాల్సిందే. చేత్తోటే నీట్గా ఇదంతా పట్టేలాగా కలపాలన్నమాట. కారం అన్నిటికీ పట్టేలాగా మొత్తం అయితే కలిపేసానండి, రెడీ చేసేసాను. ఇంకా ఆ తర్వాత వంకాయలు కోసుకోవాలన్నమాట. ఆల్రెడీ వాటర్లో వేసి పెట్టాను, ఉప్పు వేసి వాటర్లో వేసి పెట్టాను అనమాట. ప్లేట్ ఒకటి రెడీ చేసుకుంటున్నాను అందులో పెట్టడానికి. ఇంకా వంకాయలన్నీ ఇలాగా స్టఫింగ్ పెట్టేసుకోవడమే. అది ముందే కోసేసాము అంటే మాత్రం అవి చేదు వస్తుందండి కూర, కండ్రెక్కటం అని అంటారు. కొంచెం చేదుగా ఉంటుందన్నమాట. ముందు మనం కోసి పెట్టుకోకుండా ఈ మసాలా అంతా రెడీ అయిన తర్వాతే మనం నీట్గా ఇలాగా కట్ చేసుకొని అందులో పుచ్చులు ఉన్నాయో ముదిరిపోయినవి ఉన్నాయో, ఒకటి ముదిరిపోయింది పక్కన పెట్టేసానండి. ఆ ముదిరిపోయింది వేసామంటే లోపల ఇంత ఇంత లావు గింజలు ఉంటాయి, బాగోవు అనమాట, కర్రీ కూడా బాగోదు. ఆ గింజలు లావు లావుగా ఉన్నాయంటే అవి ముదిరిపోయినట్టేనండి, ఇంకా పక్కన పెట్టేయచ్చు. చూసుకోవాలి పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో అని. ఇందులో పుచ్చులు అయితే అసలు ఏమీ రాలేదండి, బాగున్నాయి అన్నమాట వంకాయలు. ముదిరిపోయినవి అయితే వచ్చినాయి ఒకటి రెండు. ఆ ముదిరిపోయినవి పక్కన పెట్టేయండి, లేకపోతే ఉడకవయ్యి గట్టిగా ఉంటాయి అన్నమాట. తినేటప్పుడు కూడా టేస్ట్ మారిపోతుంది. ఆ ముదిరిపోయిన వంకాయ ఆ గింజలు అలాగే ఉంటాయి గట్టిగా, కర్రీ బాగాలేదేంటి అనుకుంటాం అన్నమాట మనము. అన్నీ మంచి లేత వంకాయలు తీసుకొని అన్నిట్లోకి ఇలాగ స్టఫింగ్ పెట్టేసుకొని రెడీ చేసేసుకోవాలి. ఒక్కొక్కసారి అలాగే జరుగుతుంటుంది అనమాట. కొందరు అవి ముదిరిపోయినాయి అని తెలియక వేసేస్తారు, కర్రీ ఏమో బాగాలేదు అని అనుకుంటాం అనమాట. అలాగే బీరకాయలు అవి కూడా చేదు చూడరనమాట, కొంతమంది చేదు చూడకుండా వేసేస్తారు. ఆ కర్రీ వండిన తర్వాత ఏంటా బాగాలేదు అని అనుకుంటారనమాట. బీరకాయలు కానీ అలాగే దోసకాయలు కానీ కొంచెం చేదు వస్తూ ఉంటాయి అన్నమాట. అవి చూసుకోవాలి, చూసుకుంటే కర్రీ బాగుంటుంది.
అన్నిట్లో ఇలా స్టఫింగ్ పెట్టేసుకొని బాండి పెట్టేశానండి. ఇంకా నేను ఆయిల్ కూడా వేసేసా. మరీ ఎక్కువ ఆయిల్ ఏమి వేయక్కర్లేదండి, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేస్తే సరిపోతుంది. చాలా ఆయిల్ ఏమి అవసరం లేదు, ఎందుకంటే నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తానన్నమాట. మొత్తం ఆయిల్తోనే ఫ్రై చేయను. వంకాయలన్నీ ఇలాగా పెట్టేసుకోవాలి. ఇది కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి, కాకపోతే వంకాయ ఎక్కువ కనపడకుండా బాగా మెత్తగా అయిపోయిద్దని నేను కుక్కర్లో పెట్టలేదు. మీరు కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక్క విజిల్ రానిస్తే చాలండి, చక్కగా అయిపోతుంది అనమాట. వంకాయలన్నీ ఇందులో యాడ్ చేసేసాను. అలాగే కొంచెం అడుగంటకుండా ఒకసారి కలిపేసుకోవాలి. ఎక్కువ వంకాయలు ఉన్నాయి కదా, అందుకనే కొంచెం వెడల్పుగా ఉండే బాండీ పెట్టాను అనమాట. అలా అయితే వంకాయలన్నీ చక్కగా నీట్గా ఉడుకుతాయి. మొత్తం ఈ మసాలా కూడా దీని మీద వేసేసుకోవాలన్నమాట, వంకాయల మీద చక్కగా. ఇప్పుడు ఫ్రై అవుతుంది కదండి, అందుకే ఫస్ట్ ఎక్కువ ఫ్రై చేయలేదన్నమాట. అలా అని కొంచెం కూడా ఫ్రై చేయకపోతే బాగోదు. ఈ విధంగానే చెయ్యాలి, చేస్తేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఎందుకు అది ఫస్ట్ ఫ్రై చేయాలా, ఇందులో వేసేసుకోవచ్చు కదా అని అనుకుంటాము. కొంచెం కష్టపడి చేస్తేనే కర్రీ అనేది టేస్ట్గా వస్తుందండి. ఈ కర్రీ చేసుకొని చూడండి మీరు, అసలు ఎంత బాగుందో మీరే చెప్తారనమాట, అంత కమ్మగా ఉంటుంది. మీ అందరికీ కర్రీ అయితే టేస్ట్ చూపించలేను, కానీ చేసి మాత్రం చూపించగలను నేను, అంతే అన్నమాట. వాటర్ కూడా వేసేసానండి. ఇంకా చక్కగా మూత పెట్టేద్దాము. ఇది కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి. చక్కగా అసలు ఒక్క విజిల్ రానిచ్చామంటే చాలు, భలే వస్తుంది. అంత పెద్ద కుక్కర్ లేదు కదా అని నేను ఇలా బాండీలో చేస్తున్నాను. చిన్న కుక్కర్లో పెట్టామనుకోండి, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వచ్చేస్తాయి అన్నమాట వంకాయలు, మరీ పేస్ట్ లాగా అయిపోతాయి. అందుకని మీకు నచ్చితే కుక్కర్లో పెట్టండి, కానీ ఒక్కటే విజిల్, ఒక్క విజిల్ వచ్చిందంటే చాలు, భలే అయిపోతాయి అన్నమాట మెత్తగా. ఇలాగ ఒకసారి కలిపి చూస్తున్నాను. కొంచెం వాటర్ తక్కువైతే వేసుకోవచ్చండి. చల్లటి వాటర్ వేయకూడదు అనమాట. పక్కన స్టవ్ మీద ఒక గ్లాస్ వాటర్ వేడి చేసుకొని ఇందులో పోసుకోవాలి. నాకు అలాగే వాటర్ తక్కువైనట్టు అనిపించింది. ఒక గ్లాస్ తోటి వాటర్ తీసుకొని వేడి చేసి ఇందులో వేసాను అనమాట. అలాగే ఉప్పు కూడా వేసానండి. వంకాయలన్నీ పెట్టిన తర్వాత ఆ వీడియో మిస్ అయింది. ఉప్పు చల్లాలి దాని మీద, ఎందుకంటే వంకాయకి సరిపడా ఉప్పు వేయాలి. మనం ఫస్ట్ ఆ మసాలాకి సరిపడా మాత్రమే వేసామన్నమాట. వంకాయలకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి దాని మీద. వేసి మూత పెట్టాలన్నమాట. ఏ కర్రీలో అయినా సరే మనము చల్లటి నీళ్ళు పోసేయకుండా వేడి నీళ్ళు యాడ్ చేసామంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కర్రీ సగం ఉడికిద్ది. ఉడికినప్పుడు కర్రీ వేడిగా ఉంటుంది. చల్లటి నీళ్ళు తెచ్చి దాని మీద పోసేసామనుకోండి, ఆ ముక్క మళ్ళీ గట్టిగా అయిపోతుంది అనమాట, అంత టేస్ట్గా ఉండదు. అదే నీళ్ళు తక్కువ అవుతున్నాయి అనుకున్నప్పుడు కొంచెం వేడి నీళ్ళు పక్కన పెట్టుకొని ఆ వేడి నీళ్ళు ఇందులో యాడ్ చేసామంటే అబ్బా భలే ఉంటుంది. చూసారా, వాటర్ వేసానండి నేను, కొంచెం వాటర్ వేసాను అనమాట. ఇందాక వాటర్ తక్కువైంది. అలాగే కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఆ వీడియో వస్తుందేమో అనుకున్నాను, చూసుకోలేదన్నమాట నేను. లేదంటే ఆ వేడి నీళ్ళు వేయడం కూడా మీకు కనిపించేది. ఎక్కువ నూనె వేయకుండా ఉండటం కోసం నేను ఇలాగ వాటర్ యాడ్ చేస్తున్నానండి. బాగా నూనెలోనే ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. వాటర్ వేసుకుంటేనే వంకాయ అనేది పర్ఫెక్ట్గా ఉడికిద్ది, చక్కగా లోపలంతా ఉడికిద్ది అనమాట. ఉడికిపోయిందండి, చాలా వరకు ఉడికిందనమాట. ఉంచితే ఇంకొక నిమిషం ఉంచొచ్చు, ఇంకా వాటర్ వేయాల్సిన పని కూడా లేదండి, సరిపోతుంది ఈ గ్రేవీ కలుపుకోవడానికి. ఆ వెల్లుల్లిపాయలు ఆ మసాలా అనేది చాలా బాగుంటుంది అనమాట. వెల్లుల్లిపాయలు వాసన కూడా రాదండి మీకు. ఏంటో ఇన్ని వెల్లుల్లిపాయలు వేశారు, వెల్లుల్లిపాయ వాసన వస్తుందేమో అనుకుంటారు కొంతమంది వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలు వెల్లుల్లిపాయ వాసన అలాగే ఏమీ రాదనమాట. మంచి కమ్మటి గుమగుమలాడే స్మెల్ వస్తుందండి. ఆ మసాలా రెడీ చేసాం కదా, ఆ మసాలా ఫ్లేవరే అనమాట అదంతా. అంత కమ్మగా వస్తుంది ఫ్లేవర్ అయితే, గుమగుమలాడుతుందండి కర్రీ. ఇంకా వేడి వేడి అన్నం పెట్టేసుకొని ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అదంతా కూడా వీడియో తీసి చూపిద్దాం అనుకున్నాను, కానీ తేజ బయటికి వెళ్ళాడు. ఇదంతా వీడియో తీయడానికి ఎవరు నాకు లేదనమాట. అందుకని చెప్పి నేనే ఇలాగా వీడియో తీసుకుంటున్నాను కాబట్టి అదంతా వేడివేడి అన్నంలో పెట్టడము అలాగా చేయలేకపోయాను. అలా కూడా చూపించుంటే చాలా బాగుండేది. అసలు మెత్తగా ఉడికిపోయిందండి వంకాయ, చూశారు కదా. అలా కమ్మగా వంకాయ వంకాయ తినేయచ్చు అనమాట, అంత బాగుంది. ఒక్క కర్రీనే నాలుగు వంకాయలు తినేస్తారనుకోండి, అంత కమ్మగా ఉందన్నమాట కర్రీ. చూశారు కదా, ఎక్కువ దాల్చిన చెక్క అలాంటివి ఏంటేంటో వేస్తాం కదా మసాలాలు, అవన్నీ ఏమీ వేయలేదు. బిర్యానీ ఆకులు అవన్నీ ఏమీ వేయకుండా చక్కగా ఉందన్నమాట కర్రీ అయితే. చాలా బాగా వచ్చిందండి, సూపర్గా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయాలండి ఈ కర్రీ అయితే, అంత బాగుంటుంది.
Me, where you I will.